ఇటీవల కేంద్ర ప్రభుత్వం నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ ద్వారా ఒక బిల్లును తీసుకొచ్చింది. ఈ బిల్లు ద్వారా ఇకపై ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులైనా ముప్పై రోజుల పాటు నిర్బంధం, ఐదు సంవత్సరాల జైలు శిక్ష పడేటటువంటి కేసుల్లో విచారణ ఎదుర్కొంటుంటే గనక తప్పకుండా వారి పదవుల్ని విడిచిపెట్టాల్సిందే. దీనికి ఎవరూ అతీతులు కాదు, ఇంక్లూడింగ్ ప్రధానమంత్రి. సో ఇంత గొప్ప మంచి కఠినమైన చట్టాన్ని, బిల్లుని తీసుకువస్తే దీన్ని ఆక్షేపిస్తూ ఉన్నాయి విపక్షాలు. మరెందుకో భయం. ఇక్కడ నేర సామ్రాజ్యం అనేది ఒక పార్టీకి మాత్రమే సంబంధించింది కాదు. బీజేపీ రిలేటెడ్ మంత్రుల్లో కూడా ఇటువంటి క్రిమినల్ కేసులు కలిగి ఉన్న వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. అటుగా విపక్ష పార్టీల గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆ పార్టీ ఈరోజు అడుగంటిపోవడానికి గల కారణమే భయంకరమైనటువంటి అవినీతి మరకలు, లక్షల కోట్ల కుంభకోణాలు అనే పదాలు వారు ఇంట్రడ్యూస్ చేసినవే. అయితే ఇప్పుడు ఇంత సీరియస్ నోట్లో ఒక బిల్ ముందుకు వచ్చినప్పుడు ఎస్ మనమంతా క్లీన్, మనకేం ప్రాబ్లం లేదు అని ఆహ్వానించాలి. కాదు కాదు ఇది మనకు ఎసరబెట్టేది అని భయపడితే జనాలు చూస్తూ ఉంటారు కదా, మంచి చట్టమే కదా, దీన్ని తీసుకొస్తే ప్రాబ్లం ఏంటి అనేది వారి ఒపీనియన్గా మారి అది రేపొద్దున్న ఓటు వేసే విషయంలో నిర్ణయం తీసుకోగలదు. ఏదేమైనప్పటికీ ఎంతమంది నేతలు క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నారు అనే లిస్టు కనుక మనం చూసుకుంటే దేశం మొత్తం మీద కేంద్రంలో డెబ్బై రెండు మంది మంత్రులు, దేశం మొత్తం మీద రాష్ట్రాల్లో ఐదు వందల ఎనభై ఎనిమిది మంది మంత్రులు తీవ్రమైన క్రిమినల్ కేసుల్లో ఉన్నారు. వాళ్లలో రెండు వందల ముప్పై తొమ్మిది మంది మీద కేసులు పెండింగ్లో ఉన్నాయి. అందులో సీరియస్ క్రిమినల్ కేసులు ఐదేళ్లకు పైగా శిక్ష పడే సెక్షన్లు ఉన్నవాళ్ళు నూట అరవై నాలుగు మంది. వాళ్లలో మహారాష్ట్ర వాళ్ళు పదమూడు మంది, జార్ఖండ్ వాళ్ళు ఏడుగురు, తెలంగాణలో పది మంది, తమిళనాడులో పదహారు మంది, బీహార్లో పదిహేను మంది, ఉత్తరాఖండ్లో రెండు, ఢిల్లీలో నాలుగు, అలాగే బెంగాల్లో నలుగురు ఉన్నారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద ముప్పై ఏడు, ఎంకే స్టాలిన్ మీద పది, వైఎస్ జగన్ మీద ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయి. వామ్మో! కేంద్ర మంత్రులు ఇరవై నాలుగు మంది సీరియస్ కేసుల్లో ఉన్నారు. ఓకే, యాజ్ ఆఫ్ now అన్ని పార్టీల్లో కలిపి. ఇవన్నీ కూడా మనం అంచనా వేస్తే అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ వాళ్ళు చెప్పినటువంటి వివరాలు ఇవి. ముప్పై రోజుల్లో జైల్లో ఉంటే బిల్లు ఆమోదం తర్వాత మంత్రులు ఊడిపోయి బాధపడే వాళ్ళు ఎక్కువగా ఎవరుంటారు? ఎన్డీఏ వాళ్లే ఉంటారు. మరి ఇటువంటి బిల్లును అదే పార్టీ ప్రవేశపెడుతున్నప్పుడు దాన్ని welcome చేయాలి కదా, ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఇది అర్థం కాని మిలియన్ డాలర్ల ప్రశ్న. మీకు ఏమైనా అర్థమైతే కామెంట్స్ చేయండి.